నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని TV Unit designs చూపిస్తున్నానండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇందులో మెయిన్ డోర్లోంచి ఇలా లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కి TV Unit ఉంది. ఇది కంప్లీట్ వైట్ కలర్ బోర్డు ఉందండి. వెనకాల వైట్ కలర్ డెకోలం బోర్డు మీద పైన రెండు మధ్యలో ఒక వెడల్పుగా ఒక కాపర్ కలర్ స్ట్రైప్ లాగా వచ్చి అటు ఇటు సన్నగా గోల్డ్ కలర్ స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట. TV Unit కింద ఈ వైట్ బోర్డ్ కింద స్టోరేజ్కి మన డ్రాస్ ఉంటాయి కదండి, ఆ డ్రాస్ అంతా టేక్ వుడ్తో వచ్చింది. చూడండి ఎంత అందంగా ఉందో. స్పెషల్గా డిజైన్ చేసి చేయించుకున్నారనమాట. ఇదైతే కాళ్ళు అంతా కొంచెం యాంటిక్ డిజైన్ వచ్చి ఇల్లు అయితే మొత్తం కంప్లీట్ వాల్స్ అంతా వైటే ఉంటుందండి. చాలా బ్రైట్గా ఉంటుందన్నమాట. చూడండి TV Unit కూడా చాలా అందంగా ఉంది కదా. ఈ మెయిన్ డోర్ ఇలా వెనక్కి తీయగానే వెనకాలంతా ఈ స్టోరేజ్ యూనిట్ అనమాట. ఇది వుడెన్ స్టోరేజ్ యూనిట్ చాలా అందంగా ఉంది. దాని పక్కనే TV Unit, దీనికి ఆపోజిట్గా సోఫా సెట్ వస్తుంది అనమాట సిట్టింగ్కి. చాలా డీసెంట్గా ఉంది. నెక్స్ట్ ఇంకో సోఫా, ఇంకో TV Unit చూపిస్తున్నానండి. ఇది కూడా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇది కూడా సేమ్ ప్లేస్లో మనం ఇలా మెయిన్ డోర్లోంచి లోపలికి ఎంటర్ అవగానే left side TV unit, right side ఇదంతా సిట్టింగ్ ఏరియా అండి. అంటే టీవీకి ఆపోజిట్లో L shape cream colour sofa ఉండి ఎదురుగా white colour simple TV unit అనమాట. ఓన్లీ ఈ టీవీ వెనకాల బోర్డ్ అంతా వైట్ వచ్చి దాని చుట్టూ బార్డరు రోజ్వుడ్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఈ స్టోరేజ్ టీవీ బాటంలో స్టోరేజ్కి డ్రాస్ కూడా రెండు వైపులా వైట్ వచ్చి ఈ స్టోరేజ్ పైన ఈ టాప్ కూడా వైటే వచ్చి మధ్యలో బ్లాక్ గ్లాస్ వచ్చింది. దీని మీద ఓన్లీ ఒక చిన్న యాంటిక్ వుడెన్ బాక్స్ పెట్టారనమాట, పూర్వకాలంది. ఒక ఆవు దూడ బొమ్మ అంతే, ఏమీ పెట్టలేదు ఎక్కువగా బొమ్మలు ఇలాంటివి, కానీ చాలా అందంగా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో ఈ బార్డర్ ఇలా వచ్చి. ఇది స్ట్రైట్ హాల్ అండి. ఈ ఇల్లు కూడా west facing flat, straight hall అనమాట. మనం ఇలా మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కి ముందు ఫస్ట్ TV Unit చూపించినలాగే ఇది కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మళ్ళీ మొత్తం వైట్ ఇది వార్డ్రోబ్స్ అండి. ఇక్కడ కూడా ఇది చూడండి బుద్ధుడు బొమ్మ ఇదంతా. ఈ పాతకాలపు మానుపెట్టి కూడా చాలా అందంగా ఉందన్నమాట ఇంట్లో. అసలు white TV unit, white colour ఈ బుద్ధుడు ఉన్న ప్లేస్లో ఆ వార్డ్రోబ్ కూడా చాలా అందంగా ఉంది, కబోర్డు. ఇప్పుడు ఇంకో యూనిట్ చూపిస్తున్నానండి. ఇది కూడా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లోనే సేమ్ స్ట్రైట్ హాలు, మన లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కే ఉందన్నమాట. ఇది వైట్ కలర్ బోర్డ్ కాకుండా వుడ్ కలర్ బోర్డ్ వచ్చింది. టీవీ వెనకాల వుడ్ కలర్ డెకోలంతో వచ్చి ఇది కూడా డ్రాస్ కూడా వుడ్ కలర్ వచ్చి ఈ పైన టాప్ అంతా ఒకవైపు చిన్న షోకేస్లో ఇదంతా వైట్ వచ్చిందనమాట. ఓన్లీ టీవీ వెనకాల బోర్డు, ఈ బాటంలో ఈ డ్రాస్ వుడ్ కలర్ వచ్చి మిగిలిందంతా వైట్ వచ్చి ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంక ఇప్పుడు ఇంకో యూనిట్ చూపిస్తున్నాను. ఇది కూడా వైట్ కలర్ టీవీ వెనకాల వైట్ కలర్ బోర్డు వచ్చి కింద డ్రాస్ రెండు వైపులా వైట్ వచ్చి మధ్యలో బ్లాక్ గ్లాస్ వచ్చింది. ఈ డ్రాస్ పైన టాప్ కూడా బ్లాక్ వచ్చింది అనమాట. చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకో యూనిట్ చూపిస్తున్నానండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది వైట్ అండ్ వుడ్ కలర్ అండి. వుడ్లో మళ్ళీ రెండు కలర్స్ అనమాట. ఈ టీవీ వెనకాల లైట్ కలర్ వుడ్తో ఒక బోర్డు వచ్చింది, మళ్ళీ దాని వెనకాల డార్క్ కలర్ వుడ్ వచ్చింది. కింద డ్రాస్ ఏమో వైట్ డెకోలంతో వచ్చి ఎల్ షేప్లో మళ్ళీ వైట్ మీద ఫ్లోరల్ ప్రింట్తో డిజైన్ వచ్చిందనమాట. చిన్నగా లైట్స్ అది వచ్చి చాలా అందంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో యూనిట్ చూపిస్తున్నానండి. ఇది కూడా అంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇలా మనం లోపలికి ఎంటర్ అవగానే రైట్ సైడ్ వాల్కి TV Unit ఉంటుందన్నమాట. ఇది బ్యాక్ అంతా కంప్లీట్ వైట్ బోర్డ్ వచ్చిందండి. పైన ఈ వుడ్ కలర్ ఇలా వచ్చి దాని నుంచి లైట్స్ వచ్చిందనమాట. బాటమ్ కొంతవరకు వైట్ వచ్చి మళ్ళీ లెఫ్ట్ వుడ్ కలర్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ టీవీకి లెఫ్ట్ సైడ్ అంతా మళ్ళీ చిన్న షోకేస్లా వచ్చిందనమాట. ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. ఇది దీని ఆపోజిట్లో సిట్టింగ్ అనమాట, సోఫా సెట్ ఉంటుంది. ఇదిగో చూడండి, దీనికి చిన్న షోకేస్లా కూడా వచ్చి ఇది కూడా చాలా బాగుంది. అంటే టీవీ యూనిట్స్లో అసలు ఎన్ని వందల రకాల డిజైన్స్ వస్తున్నాయండి, ఏది చూసినా అందంగానే ఉంటుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తున్నానండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇదేంటంటే లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కి పెట్టారనమాట. లోపలికి ఎంటర్ అవగానే ఎదురుగా సోఫా వేసి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కి TV Unit పెట్టారనమాట. ఇది కంప్లీట్ గోల్డ్ కలర్ డెకోలం అండి. ఇది టీవీ వెనకాల బోర్డ్ కానీ కింద డ్రాస్ పైన మొత్తం అంతా కూడా గోల్డ్ కలర్ డెకోలం పెట్టారు. ఇది ఇదిగోండి మెయిన్ డోర్ వెనకాలే, మెయిన్ డోర్ పక్కనే ఉందన్నమాట. లోపలికి మనం ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, లోపలికి ఎంటర్ అవగానే మన ఎడం చేతి వైపు వాల్కి ఉంది. డోర్ ఎదురుగా ఎల్ షేప్ సోఫా వేసి ఉందన్నమాట. టీవీ ఎదురుగా కూడా మళ్ళీ ఒక సోఫా ఉంది. ఇదిగోండి, అంటే దీని టీవీ పైనే ఒక చిన్న ఇలా ర్యాక్ లాగే వచ్చేసి దాని మీదే చిన్నగా బొమ్మలు అవి పెట్టారనమాట. అంటే ఇప్పుడు ఎక్కువ షోకేసులు అవి బొమ్మలు అవి ఎక్కువ ఎవరు పెట్టట్లేదు కదండి. ఇలా సింపుల్గా టీవీ దగ్గర ఏదో ప్లాంట్స్ పెట్టడం కానీ ఒకటి రెండు బొమ్మలు పెట్టడం అలా పెడుతున్నారనమాట. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇదిగోండి ఈ TV Unit అయితే ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది కూడా స్ట్రైట్ హాల్ ఉంటుంది. లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ వాల్కే ఉందన్నమాట. ఇదైతే మొత్తం వాల్ మొత్తం కూడా ఈ డిజైన్ వచ్చిందనమాట. వచ్చి టీవీ వెనకాల marble, white marble design board వచ్చింది టీవీ వెనకాల. దాని వెనకాల అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది. మొత్తం కంప్లీట్ వాల్ అంతా డిజైన్ వచ్చిందండి. ఈ అక్కడక్కడ మళ్ళీ బొమ్మలు అవి పెట్టి కింద క్రీమ్ కలర్ వచ్చి డ్రాస్ మళ్ళీ టేక్వుడ్ కలర్ వచ్చి ఇలా 2 స్టెప్స్లో వచ్చిందనమాట. ఏవైనా రిమోట్ కానీ ఏదైనా చిన్న చిన్న బొమ్మలు అది పెట్టుకోవడానికి అలా వచ్చి డోర్ వెనకాల మళ్ళీ చిన్నగా షోకేస్ లాగా వచ్చి ఒక 4 బొమ్మలు పెట్టేలా ఉందనమాట. చూడండి వాల్ అంటే ఇది కొంచెం ఎక్కువ డిజైన్ ఉందనమాట. ఇది చాలా బాగుంది. దీని ఆపోజిట్లోనే సోఫా సెట్ వచ్చిందండి. చూడండి డ్రాస్ ఇలా 2 స్టెప్స్లో వచ్చి అంతా బాగుంది. వెనకాల వాల్ అంతటికి కూడా డిజైన్ వచ్చి పైన వినాయకుడి బొమ్మ, ఇలా మళ్ళీ ఒక ఇలా బోర్డ్ ఒక చిన్నగా టేబుల్ లాగా వచ్చేసింది అనమాట. దీని మీద ఫ్లవర్ వాజ్ కానీ ఏదైనా బొమ్మలు, ఈ పైన కూడా ఒక చిన్న 4 బొమ్మలు పెట్టేలాగా ఇలా వచ్చి చాలా బాగా డిజైన్ చేశారు. అసలు ఒకదాని మించి ఒకటి ఉంటున్నాయండి డిజైన్స్. ఈ టీవీకి ఆపోజిట్లో సోఫా సెట్ అనమాట. అంటే హాల్ షేప్ని బట్టి అంత కస్టమైజ్ చేసి సోఫా సెట్ ఎల్ షేప్లో పెట్టుకోవడం కానీ. ఇదిగోండి TV Unit పక్కనే మిగిలిన ప్లేస్లో వెంకటేశ్వర స్వామి నిలువెత్తు బొమ్మ అనమాట. అసలు చాలా బాగుంటుంది హాల్లోకి వెళ్ళగానే. ఇప్పుడు ఇంకో యూనిట్ చూపిస్తున్నానండి. ఇది rose wood colour and white అనమాట. వైట్ బోర్డ్ వచ్చి టీవీకి, మళ్ళీ దాని వెనకాల కూడా వైట్ వచ్చి చుట్టూ అంతా రోజ్ వుడ్ కలర్ వచ్చిందనమాట. పైన కూడా స్టోరేజ్ ఉంది, కింద డ్రాస్ వైట్ వచ్చినాయి. ఇది కూడా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.